శ్రీను.
ఇప్పుడు వచ్చేటివి పంటలు చూసుకుని అడికే నువ్వు కావాల్సిన పనిలే ఆరు గంటలు ఉంటాయి కదా, ఏమన్నా మంచి పెట్టి కింద నిలబడి చూసుకోండి.
వెళ్ళాలి కడండి మన కమిటీ ఉంది కాబట్టి మనల్ని రాని మన కన్నా ముందర అన్నా మాకన్నా ముందరే మీ కమిటీ ఉంది కదా, మనల్ని ఏడ రానిస్తారు
అదే కాదు రాని
ఆరు పళ్ళకు ఉందా?
చూపిస్తారా?
ఆరుకు మొలిచినది వాడు చూసుకోలేడు, ఇప్పుడు ఏడ చూసుకోలేడు.
ఫస్ట్ తెలియదు, మేము నైట్ చూసిలేము, పగలు చూసిలేము, ఎప్పుడు చూసిలేము.
ఇప్పుడు ఆరు పళ్ళకి కడతారా?
ఆరు పనులకు
ఆరు పళ్ళ కడదాం ఫస్ట్ కాడి మనదే.
అమౌంట్ ఇచ్చారా?
ఇచ్చాం దీంట్లో ఇంకా
ఫస్ట్ కాడికే ఇంకా అదే దానికే
అదే అదే.
అమౌంట్ ఇంకా.
దీంట్లోకి సమానం. ఇంకా యాది నెంబర్లో ఎత్తేది ఫస్ట్
ఫస్ట్ కట్టుకొని ఇంకా చూసుకుని పాప. హలో బయ్యవరం వచ్చారు ఇంటికి? మీరు రావాలి, చూడాలి, అప్పుడు ఫోన్ చేయాలి. అంచే పక్కన పది నిమిషాలు.
ఎట్టగట్ట వస్తాలే.
కమిటీ వాళ్ళు కర్రలు తీసుకున్న వాళ్ళు పని అయిపోవాలని చేసుకొచ్చి స్టేజ్ దగ్గర అప్పచెప్పాలి.
లేదుగా మనకి.
ఇలా చేసుకోకూడదు ఈ కమిటీ కర్రలు. పందాలు అయిపోగానే ఈ పూట పందాలు అయిపోగానే కర్రలు తీసుకొచ్చి స్టేజ్ దగ్గర అప్పచెప్పండి. మళ్ళీ సాయంత్రం తీసుకోండి.
ఎవరెవరు వస్తున్నారు? మిమ్మల్నేనా? మిమ్మల్నేనా మీ బాబాయ్లు కూడా? ఎవరెవరు వస్తున్నారు?
ఎద్దులు చూసి పంపించాలండి, బండి చూసి పంపించాలి.
మీ ముగ్గురేనా?
కాయలు ఏం తిరిగి అప్పుడు.
కలిసారు వాళ్ళందరూ ఇప్పుడు? సరే నానా చేస్తున్నారు ఇప్పుడే. ఇప్పుడు ఏం ఎన్ని వచ్చినాయి? పేరైతే రాపిచ్చా తెలియదు.
రావాలి బాబు, త్వరగా రావాలి. గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు, పోట్లపాడు, కురిచేడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. ఐదవ జతగా పోలేరమ్మ తల్లి, తిరుపతమ్మ తల్లి, గోపాయ స్వామి ఆశీస్సులతో కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
సీనియర్స్ ఉన్నాయి. చైతన్య ఎలా ఉందో.
శ్రీను
తిన్నా తిన్నా తిన్నా
కొండల గారిని అడిగి అక్కడ మేము జ్ఞాపక బహుకరణకి ఎవరిని ఆహ్వానిస్తారు?
తిన్నా చైతన్య.
మీరు ఇచ్చేయండి. పయ్యావుల కొండల గారు మా కమిటీ సభ్యులు వారు జ్ఞాపకం ప్రతి జతకి కూడా బహుకరిస్తున్నారు. ఈ జత యజమాని సత్కరించి వారిని జ్ఞాపకం బహుకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. పయ్యావుల కొండల గారిని ఆహ్వానిస్తున్నాము.
మీ బుల్స్ వచ్చినాయి.
సార్ పేర్లు చదివేసి మొత్తం పదహారు పేర్లు చదివేసి వాళ్ళు ముందు కట్టుకుంటారని పదిహేడు వాళ్ళు
కేసానపల్లి కేసానపల్లిగా లారీ
ఇచ్చారండి. ఆయన ఇచ్చారు, ఆయన ఇచ్చారు.
దేవా దేవరా. ఆ రోజు లారీ ఎక్కి పోలే అయ్యాగా.
ఆరు పళ్ళ విభాగానికి డ్రా చేస్తున్నామండి. ఇప్పటి వరకు పదహారు జతల వారి పేరు నమోదు చేసుకున్నారు. వారి కేంద్రంలో వారు కానీ వారి తరఫున ఎవరో ఒకరు వచ్చి డ్రాలో పాల్గొనాలండి. శ్రీ బొడిసెల్ల వీరాంజనేయ స్వామి ఆశీస్సులతో పిన్ని నక్షత్రారెడ్డి గారు, ద్రవసాయిరామరెడ్డి గారు, బొడిసెల్ల, మార్కాపురం మండలం, ప్రకాశం జిల్లా మొదటిగా పేరు నమోదు చేసుకున్నారు. వారి తరఫున రావాలి. రెండు శ్రీ వెంకట సాయి గణేష్ స్వామి ఆశీస్సులతో D P R memorial D C S R Bose D Venkata Sai Pavitra Reddy గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు ఉన్నారు. మూడు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పెరుమాల సంజయ్ కుమార్ గారు, గడిగనేముల, గడివేముల మండలం, నంద్యాల జిల్లా. కమ్మైన్ శ్రీ సుంకులమ్మ తల్లి ఆశీస్సులతో మేకల భానుజ గారు, బేతంచెర్ల, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు రావాలి. నాలుగు గాదె సుందరమ్మ బాలరెడ్డి మెమోరియల్ గాదె ఆశారెడ్డి గారు, సుమన్వి రెడ్డి గారు, మఠంపల్లి, మఠంపల్లి మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. కమ్మైన్ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమతి గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. మఠంపల్లి జాతిగీత ఆజాద్ గారు నాలుగు పళ్ళ గీత. ఐదు శ్రీ రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమాధ్ గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా. ఆరు Shri Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా, పోకిరి వర. ఏడు శ్రీ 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 గంగానమ్మ తల్లి ఆశీస్సులతో G M R bulls Gudibandi Madhavareddy and sons Gudibandi Srinivasa Reddy గారు, కొల్లిపర, కొల్లిపర మండలం, గుంటూరు జిల్లా, సమరసింహారెడ్డి, ఇంద్రసేనారెడ్డి. ఎనిమిది శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అన్నవరపు వెంకటేశ్వర గారు, శానంపూడి, శావల్యాపురం మండలం, పల్నాడు జిల్లా. తొమ్మిది ఎంకేఎం బుల్స్ మేస్త్రి కాదర్ మస్తాన్ బుల్స్, యద్దనపూడి, యద్దనపూడి మండలం, బాపట్ల జిల్లా. పది శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్, చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా. Kavyanandi breeding bull centre Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా, కమ్మాయి. పదకొండు శ్రీ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బోస్ భక్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా, గుండ్లపాడు జత. పన్నెండు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో బిఎన్ఆర్ బోస్ భక్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, చుండ్రు సీతారామయ్య గారు, అంబాపురం, గురజాల మండలం, పల్నాడు జిల్లా, కమ్మాయి. పదమూడు శ్రీ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బోస్ సావల హేమంత్ సాయిరాం గారు, వేల్పూరు, అచ్చంపేట మండలం, పల్నాడు జిల్లా. బాబు ఏదన్నా గుడ్డగా ఏదన్నా తీసుకెళ్ళా సంచికి పెట్టండి, సంచికి పెద్దలు పడింది. అటేమిని సుబ్బారావు గారు సంచికి పెద్దలు పడింది, ఏదన్నా గుడ్డగాని తీసుకెళ్ళి పెట్టాలి త్వరగా తిప్పేలోపు.
రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై నాలుగు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పద్నాలుగు మేరీమాత ఆశీస్సులతో మలిశెట్టి ప్రవీణ్ కుమార్ గారు, ప్రేమ్ కుమార్ గారు, ఎనభై తాలూరు క్రోసూరు మండలం పల్నాడు జిల్లా. పదిహేను శ్రీ మంగళగిరి పానకాల లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో అక్కినేని సాన్వి చౌదరి గారు, మల్లవల్లి బాపులపాడు మండలం కృష్ణా జిల్లా. పదహారు రేణుకా ఎల్లమ్మ తల్లి పులమ్మ తల్లి ఆశీస్సులతో బిఎస్ఆర్ బోస్ దర్శి సాత్విక్ యశ్వంత్ సింహ, తుర్లపాడు చందర్లపాడు మండలం ఎన్టీఆర్ జిల్లా. చిరుత రేసుగుర్రం. మొత్తం పదహారు జతలండి. ప్రార్థిస్తున్నామని రావాలి. పేర్లు నమోదు చేసుకున్న వారంతా కూడా రావాలి.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము ఇరవై రెండు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి.
ఆరు పళ్ళ విభాగాన్ని డ్రా చేస్తున్నామని రావాలి. పేర్లు నమోదు చేసుకున్న వారు మీరు కానీ మీ తరఫున ఎవరో ఒకరు వచ్చి డ్రాలో పాల్గొనాలి. మీరున్నా లేకపోయినా మీ తరఫున కమిటీ వారే డ్రా చేస్తారండి. వచ్చినటువంటి నెంబర్ ప్రకారం పేర్లు తీసుకురావాలి. మణికంఠ కొండల గారు, కొండల గారు రావాలి. మణికంఠ
అన్నావు బాబన్న
ఐదవ జతగా పోలేరమ్మ తల్లి, తిరుపతమ్మ తల్లి, గోపయ్య స్వామి ఆశీస్సులతో ఎంకేఎం బుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యారం క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత రావాలి.
సిటీది పోదు.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై ఏడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. గుత్తికొండ రామయోగి తాత ఆశీస్సులతో మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అన్నా పదిహేను జతలేని ఓకే, మొత్తం అవ్వాలన్నా.
కమిటీ వారు కమిటీ వారి నిర్ణయం అది. నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదిహేను సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మేడిగం హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఆరో జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో గొట్టిపాటి రవికుమార్ గారు, సురుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు జేపంగులూరు మండలం బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మేఘం హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు, కురిచేడు మండలం ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఐదో జతగా పోలేరమ్మ తల్లి, తిరుపతమ్మ తిరుపతి తిరుపతమ్మ తల్లి గోపాయ స్వామి ఆశీస్సులతో కేఎంకే బుల్స్ కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత రావాలి. ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల ఆరు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా ఉన్నవి. కడియం మణికంఠ గారు, బయ్యారం, క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత బయలుదేరి రావాలండి, త్వరగా రావాలి. ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ఒక్క సెకండ్ లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు ముందంజలో ఉన్నవి. మేఘం హర్షవర్ధన్ రెడ్డి గారు, పొట్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రాజిరెడ్డి ఒక రాండి ఇటుకరి రాజేస్తున్నాం. ఎక్కడ సార్ నువ్వన్నారా? రాజేస్తున్నావా?